దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును, నీతిమంతుడు సంతోష గానములు చేయును. బోనులు అనగానే మనకు ఇంట్లో ఎలకలు గుర్తొస్తాయి. ఇంట్లో ఎలకలకు బోనులు పెడతారు. బోనులు అనగానే సిటీలో ఉన్నవారు ఆయా జూ పార్క్స్కు వెళ్ళినట్లయితే పెద్ద పెద్ద జంతువులకు, పులికి సింహానికి కూడా బోనులు ఉంచుతారు, బోనుల్లో వేస్తారు. దేవునికి వాక్యం సెలవిచ్చేది ఏమిటనగా దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును అంటే ఆ దుష్టుని మార్గంలో మనుషులను అనగా మంచివారిని పడవేయాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ దుష్టులు. జాగ్రత్తగా వినాలి. దుష్టులు బోనులు ఉంచుతారు. ఎందుచేతనగా నీవు అతని లేక ఆమె వలలో బోనులో పడిపోవాలి అనేది వారి యొక్క ఉద్దేశం. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని నుండి తిరిగి వస్తున్నారు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని నుండి తిరిగి వస్తూ ఉండగా దుష్టుడు అనేక పన్నాగాలు పన్నుతూ వచ్చాడు. అనేక అడ్డంకులు వారికి సృష్టిస్తూ వచ్చాడు. అయినప్పుడు కూడా ఇస్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటారు, ఆయా ఆటంకాలు దాటారు. వాక్యాన్ని వింటున్నా నా ప్రియ బిడ్డలారా, మన యొక్క జీవితాల్లో కూడా సాతానుడు అనేక ఆటంకాలు చేస్తూ ఉన్నాడు, బోనులు పెడుతూ ఉన్నాడు. ఈ సత్యాన్ని గమనించి వీటిని అధిగమించి ప్రభువులో సంతోషగానాలు చేస్తూ విశ్వాస జీవితాన్ని సాగించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
మన జీవితాల్లో భయం అనేది సాధారణమే, ఏ మనిషికైనా భయం కలుగుతుంది. కానీ ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో, భయం కలిగే పరిస్థితిలో మనం ఎలా స్పందిస్తున్నాం? మనం భయపడిపోయి దేవుణ్ణి మర్చిపోయి పరిస్థితుల వైపు ఎక్కువగా చూస్తున్నామా? లేకపోతే సాతానుడు ఏ భయాన్ని అయితే మన జీవితాల్లో ఇండ్యూస్ చేస్తాడో, తీసుకొని వస్తాడో ఆ భయానికి లొంగిపోయి తప్పు నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్లో ఉండి కంగారు పడిపోయి గగ్గోలు పెట్టే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా? ఇలాంటి పరిస్థితుల్లో మీరు జీవిస్తుంటే మీరు మరవకండి, మీ కొరకు ప్రార్థించే మీ కుటుంబం, బ్రదర్ మా కుటుంబమా? ఎస్, మీ ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి శనివారం ఉపవాస ప్రార్థనలు ఉంటున్నాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ప్రార్థనను బట్టే మన జీవితాల్లో భయాన్ని మనం తొలగించుకోగలుగుతాం. ప్రార్థన దేవుడి యందు ప్రేమలో మనం జీవిస్తే సమస్త భయాలు మన జీవితాల్లో తొలగిపోతాయి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను తెలుసా? మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక యవ్వన బాలుడు ఫోన్ మీద యాజ్ యూజువల్ ఈ రోజుల్లో యవ్వన బిడ్డలు, చిన్న బిడ్డలు కూడా ఫోన్ ఇవ్వకపోతే నిద్రలో కూడా ఫోన్ని స్క్రోల్ చేస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఈ యవ్వన పిల్లవాడు ఫోన్ మీద ఉన్నాడు.
ఫోన్ మీద ఉంటే ఇల్లు ఇంటి తలుపు తెరుస్తుంది. ఇంటి తలుపు తెరుస్తుంటే ఏమొచ్చింది? స్నేహితుడో మమ్మీ డాడీయో కాదు, చిరతపులి వచ్చింది. చిరతపులి వస్తే ఆ యవనస్తుడు మీరు చూడండి, చిన్న పిల్లోడు చూడండి, భయపడలేదు ఎక్కడ కూడా. కంగారు పడిపోయి అరిసేసి అమ్మో అమ్మో అని అనలేదు. భయపడకుండా ధైర్యంగా ఏం చేశాడంటే మెల్లగా బయటకు వెళ్ళాడు, ఇంటి తలుపు మూసేశాడు, చిరుతపులిని లోపల బందీ చేశాడు. ఇదంతా ఒక సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇది చాలామంది వినుండొచ్చు. నేను చెప్పే మాట ఏంటి తనక, మన జీవితాల్లో కూడా చిరుతపులి లాంటి సమస్యలు, భయపెట్టే పరిస్థితులు వచ్చినప్పుడు టెన్షన్ పడిపోయి, యాంగ్జైటీ, యాంగ్షియస్నెస్లోకి మనం వెళ్ళిపోయి, లేకపోతే ఇంకా కాదు అని ఒక ఆలోచనలో, ఒక విశ్వాసం లేని ఆలోచనలో, సహనం కోల్పోయిన పరిస్థితుల్లో మనం జీవించేదానికంటే దేవుడిపై ఆధారపడి, మన చింత యావత్తును మోయడానికి సిద్ధంగా ఉన్న దేవుడిపై మన ఆధారపడి మనము ఆ దేవుడి యందు భయభక్తులతోని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో జీవిస్తే ఎలాంటి సమస్యనైనా విశ్వాసంతో ఎదుర్కొని జయించగలుగుతాం. కాబట్టి యవన పిల్లోడు కూడా విశ్వాసము ధైర్యం కలిగి ఉన్నాడు. వెంటనే డోర్ వేసేసాడు, చిరుతపులిని లోపల బందీగా పెట్టేశాడు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా నీ కష్టాలని ఒక బంధకాలలో పడేయాలి. నీ కష్టాలు నీకు వచ్చినప్పుడు నీ జీవితాల్లో ఎలాంటి భయం నీ జీవితాల్లో కలిగినా ఆ భయాన్ని నువ్వు జయించాలి అనంటే దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆ విధంగా ఆత్మీయ అనుభవంలోకి మీరు నడిపింపబడాలని మీ కుమారుణ్ణి, మీ తోబుట్టుని, మీ స్నేహితుణ్ణి, మీ కుటుంబంలో ఒక సభ్యుడు లాంటి Bakht Singh అని నేను మీ కొరకు ఉన్నాను, ప్రార్థించేవారిగా ఉన్నాము, మా అన్నయ్య గారు కానీ మేము కానీ ఉన్నాము అనేది మీరు మరవకండి. కాబట్టి దేవుడు సమస్త భయాలను తొలగించి చిరుతపులి లాంటి కష్టాలని ఒక బందీగా చేసి మీ జీవితాల నుంచి దూరం చెయ్యునుగాక. ఆమెన్.